వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం, పంకజనేత్రం పంకజనేత్రం పరమపవిత్రం, పంకజనేత్రం పరమపవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం, వెంకటాచల నిలయం వైకుంఠ పురవాసం.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి గ్రామానికి 7 కిలోమీటర్ల దూరంలో బుల్లి తిరుపతిగా పేరుగాంచిన ఈడూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో 4/6/2025వ తేదీ బుధవారం నుంచి 10/6/2025వ తేదీ జయవారం వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి గ్రామానికి 7 కిలోమీటర్ల దూరంలో బుల్లి తిరుపతిగా పేరుగాంచిన ఈడూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో 4/6/2025వ తేదీ బుధవారం నుంచి 10/6/2025వ తేదీ జయవారం వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి.
ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా 4/6/2025వ తేదీ బుధవారం ఉదయం 7:30 స్వామివారిని పెండ్లి కుమారుడుగాను అమ్మవార్లను పెండ్లి కుమార్తెలుగాను చేయడం జరుగుతుంది.
ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా 4/6/2025వ తేదీ బుధవారం ఉదయం 7:30 స్వామివారిని పెండ్లి కుమారుడుగాను అమ్మవార్లను పెండ్లి కుమార్తెలుగాను చేయడం జరుగుతుంది.
5/6/2025వ తేదీ సాయంత్రం 6 గంటలకు స్వామివారు గజవాహనారూఢుడై గజవాహనమెక్కి ఊరేగిన తరువాత రాత్రి 7 గంటల నుంచి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం భక్తుల కోలాహలాల నడుమ గోవిందనామ స్మరణలతోటి వేద పండితుల వేదమంత్రోచ్చరణలతోటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతుంది.
5/6/2025వ తేదీ సాయంత్రం 6 గంటలకు స్వామివారు గజవాహనారూఢుడై గజవాహనమెక్కి ఊరేగిన తరువాత రాత్రి 7 గంటల నుంచి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం భక్తుల కోలాహలాల నడుమ గోవిందనామస్మరణలతోటి వేద పండితుల వేదమంత్రోచ్చరణలతోటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతుంది.
6/6/2025వ తేదీ ఉదయం 10 గంటల నుంచి స్వామివారి యొక్క అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
6/6/2025వ తేదీ ఉదయం 10 గంటల నుంచి స్వామివారి యొక్క అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం వివిధ రకాల వాయిద్యాల నడుమ చిత్ర విచిత్ర వేషాలతోటి అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతుంది.
మధ్యాహ్నం 2 గంటలకు స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమం వివిధ రకాల వాయిద్యాల నడుమ చిత్ర విచిత్ర వేషాలతోటి అంగరంగ వైభవపేతంగా నిర్వహించబడుతుంది.
7/6/2025వ తేదీ స్థిరవారం రోజున స్వామివారు సాయంత్రం 6 గంటలకు సింహవాహనారూఢుడై సింహవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
7/6/2025వ తేదీ స్థిరవారం రోజున స్వామివారు సాయంత్రం 6 గంటలకు సింహవాహనారూఢుడై సింహవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
8/6/2025వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటలకు స్వామివారు గరుడవాహనారూఢుడై గరుడవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
8/6/2025వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటలకు స్వామివారు గరుడవాహనారూఢుడై గరుడవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
9/6/2025వ తేదీ సోమవారం సాయంత్రం 6 గంటలకు స్వామివారు శేషవాహనారూఢుడై శేషవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
9/6/2025వ తేదీ సోమవారం సాయంత్రం 6 గంటలకు స్వామివారు శేషవాహనారూఢుడై శేషవాహనమెక్కి ఊరేగడం జరుగుతుంది.
10/6/2025వ తేదీ మంగళవారం ఉదయం పూర్ణాహుతి చక్రస్నానంతో ఆ యొక్క కార్యక్రమం పరిసమాప్తం ఉంది.
10/6/2025వ తేదీ
రాత్రి 7 గంటలకు పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జయప్రదం చేసి స్వామివారి యొక్క అపారమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుతారని మనసారా కోరుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః.